హాయ్ అండి, ఇవాళ ఓవెన్ లేకుండా ఇంట్లోనే grill chicken ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే మొత్తం చూడండి, ఎండ్ దాకా చూస్తేనే మీకు నేను grill chicken ఎలా చేశానో తెలిసిద్ది. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్లో వస్తే please like, share, subscribe my channel. ABDULLUKMAANW-7RT ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ అయితే నేను grill chicken చేయడానికి చికెన్ మెత్తటి పీసెస్ ముక్క తీసుకున్నానండి. తీసుకొని అది సన్నగా కట్ చేసుకుంటున్నాను. వీడియో అయితే ఎండ్ దాకా చూడండి, స్కిప్ చేయకుండా. మీకు అప్పుడే నేను grill chicken టేస్టీగా ఎలా చేశానో మీకు తెలిసిద్ది. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా టేస్టీగా ఉంటే భలే ఇష్టంగా తింటారు కదా. నేనైతే ఇవాళ ఇంట్లో grill chicken ఓవెన్ లేకుండా ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం నేనైతే సన్న పీసెస్గా మొత్తం ఇలా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడైతే 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని, ఇదైతే నేను 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని ఒక గ్లాసు వాటర్ వేసి ఇందులోకి 1.5 స్పూన్ సాల్ట్ వేసానండి. ఈ సాల్ట్లో ఒక 10 మినిట్స్ బాగా నానితే మనకి చికెన్ అనేది స్మూత్గా భలే ఉండిద్ది. ఇప్పుడైతే నేను ధనియాలు, కొద్దిగా నల్ల మిరియాలు, లవంగా, పట్ట, యాలుక్కాయలు దంచుకుంటున్నానండి. ఎందుకంటే అప్పటికప్పుడు మసాలా ప్రిపేర్ చేస్తే చాలా బాగుండిద్ది కదా. ఇప్పుడైతే 10 మినిట్స్ అయిపోయినాయి కదా. దీన్ని ఇప్పుడు మనం grill chicken చేయడానికి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి, అప్పుడే మీకు తెలిసిద్ది ఇంట్లో టేస్టీగా grill chicken ఎలా చేయాలో. నేనైతే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడే నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వేసాను. ఇప్పుడు మనం దంచుకున్నాం కదా, ఆ మసాలా వేసాను, కొద్దిగా జీరా పౌడర్ వేసాను. ఇందులో పెరుగు అయితే కంపల్సరీ అండి. పెరుగు అయితే 2 స్పూన్స్ వేసుకోండి. దాని తర్వాత మనం స్పైసెస్, కారం, సాల్ట్, ఉప్పు మొత్తం వేసుకోవాలి. అంటే మనకి చికెన్కి సరిపడా 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. కొద్దిగా హాఫ్ స్పూన్ పసుపు, సాల్ట్ వేయండి. ఇప్పుడైతే మనం కొద్దిగా నూనె వేసుకోండి, పావు స్పూన్ నూనె వేసుకొని బాగా కలుపుకోవాలండి.
కలుపుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ వేసేసి బాగా కలిపి చికెన్కి పట్టేలాగా చేత్తో కలుపుకోండి. బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. మనం ముక్క మసాలా మొత్తం ముక్కకు పట్టి ముక్క జ్యూసీగా అయిద్దండి. అప్పుడే మనకి grill chicken tasty గా ఉండిద్ది. ఇప్పుడైతే నేను ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కొద్దిగా కస్తూరి మేతి వేసుకోండి, టేస్ట్ ఫ్లేవర్ బాగుండిద్ది కస్తూరి మేతి వేస్తే. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. అప్పుడు మనకి జ్యూసీ జ్యూసీగా ముక్క భలే ఉండిద్ది. grill chicken కూడా మనం రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే భలే ఉండిద్ది కదా. ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా. నేనైతే ఇదిగోండి pulakatava ఉండిద్ది కదా, ఆ తవ్వ మీద ఈ చికెన్ వేసి కొద్ది కొద్దిగా నూనె స్ప్రెడ్ చేస్తూ ఇటు అటు ఫ్రై చేసుకున్నాను. స్లో మంట మీద కాల్చుకోవాలండి. మనకి రెస్టారెంట్లో తిన్నట్టే ఉందండి. మనకి టేస్ట్ అయితే మాత్రం అదే టేస్ట్ వచ్చింది. grill chicken తిన్న టేస్టేనండి. టేస్ట్ అయితే ఏమాత్రం మారలేదు. పిల్లలైతే భలే ఇష్టంగా తిన్నారండి. నేను ఫ్రై చేస్తూనే ఉన్నాను, పిల్లలు బాగుంది బాగుంది అని చెప్పి తిన్నారు. అంతే కదా, మనం చేసింది పిల్లలు ఇష్టంగా తింటే మనకి ఇంకా చేయాలనిపించింది కదా. grill chicken ఒక్కసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగాను చాలా యమ్మీగా ఉందండి. మన పుల్కా తవ్వాలో కూడా grill chicken ఇలా చేసుకోవచ్చు. ఇటు అటు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఎంతైనా సరే మనకి 15 మినిట్స్ అయినా సరే స్లో మంట మీద ఫ్రై అవుతూనే లోపల దాకా ఫ్రై అయ్యి భలే ఉండిద్ది. అది టేస్ట్ అయితే మాత్రం బాగుంది. మీరు ఇలా ట్రై చేయండి. నేను తవ్వ మీద కూడా ట్రై చేద్దామని చెప్పి చేశానండి, కానీ తవ్వ మీద దీని మీద టేస్ట్ వచ్చినంత టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. నేనైతే మళ్ళీ ఆ తవ్వలో నుండి తీసేసి దీని మీదే పెట్టానండి. మనకి ఎంతైనా సరే పుల్కా తవ్వ మీదే టేస్ట్ అనేది బాగుంది. అంతే కదా, మనకి బొగ్గుల మీద కాలుస్తారు కదా grill chicken ఎంత tasty గా ఉండిద్ది. కానీ ఇదైతే బాగోలేదండి. ఇలా అయినా ట్రై చేయకండి మీరు. మీరైతే పుల్కా తవ్వ ఉంటే అలాగే ట్రై చేయండి. grill chicken భలే tasty గా ఉంది.
ఎప్పుడైనా సరే స్లో మంట మీదే ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుంటేనే tasty బాగుండిద్ది. చూసారా, ఇప్పుడైతే నేను ఇటు అటు తిప్పుకుంటూ ఫ్రై చేశానండి. తవ్వ మీద కూడా మనం pulakatava మీద కూడా grill chicken ఇలా తయారు చేసుకోవచ్చండి. మీరు ట్రై చేయండి. నా రెసిపీస్ నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్లో వస్తే please like, share, subscribe. ABDULLUKMAANW-7RT ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి వీడియోస్ మీ దాకా తీసుకొస్తాను. ఇది ఇంకా ఒక 5 మినిట్స్ ఫ్రై అవ్వాలండి. దాని తర్వాత చూద్దాం. ఇప్పుడైతే ఎంతో టేస్టీగా యమ్మీగా grill chicken అయితే రెడీ అయిపోయిందండి. ఇలా మీరు ట్రై చేయండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే పిల్లలు ఇది ఎంజాయ్ చేస్తున్నారండి. మీరు ఇలా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. ఇవాళ అయితే ఎంతో టేస్టీగా grill chicken తయారు చేశాను. Like, share, subscribe.